డిసెంబర్ పదమూడవ తేదీ శనివారం కావలి పట్టణంలో జరుగు శ్రీ శ్రీ గౌర నితాయ్ రథయాత్రను జయప్రదం చేయాలని Nellore ISKCON temple incharge Sukhdev Swami కోరారు. కావలి పట్టణంలోని ఇస్కాన్ టెంపుల్ నందు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Nellore ISKCON temple incharge Sukhdev Swami, Kavali నియోజకవర్గం ఇన్ఛార్జి చంద్రశేఖర్ దాస్లు మాట్లాడారు. జగన్నాథ రథయాత్ర పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ రథయాత్ర పట్టణంలోని సత్యనారాయణ స్వామి గుడి వద్ద నుంచి ప్రారంభమై ట్రంక్ రోడ్డు మీదుగా M M bakery centre, fire office road, cooperative colony, Christian Peta main road, Vishnu ఆలయం వీధి, పోలేరమ్మ అరుగు, కృష్ణుడి బొమ్మ సెంటర్, ఐదు లాంతర్ల సెంటర్, జెండా చెట్టు మీదుగా వెళ్లి దొడ్ల మనోహర్ రెడ్డి నారాయణ కళ్యాణ మండపం వద్ద రథయాత్ర ముగియనుందని తెలిపారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే
జగన్నాథ రథయాత్ర డిసెంబర్ పదమూడవ తేదీ స్టార్ట్ అవుతుంది. గత రథయాత్రలన్నీ కూడా చాలా దిగ్విజయంగా కావలి ప్రజల సహకారంతో, అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో, ఎంతోమంది స్టూడెంట్స్, వాలంటీర్స్, సేవ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, ఎన్సిసి అందరితోటి దిగ్విజయంగా కొనసాగించాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ప్రతి ఒక్క పౌరుడు ఈ యొక్క రథయాత్రలో పాల్గొని ఈ రథయాత్ర దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
ప్రభుపాద ఆయన అన్నాడు, ఎవరు ఇష్టపడరు చక్కగా డ్యాన్సులు చేయడము, ఎవరు ఇష్టపడరు చక్కగా పాటలు పాడుకోవడం. అందుకే సంతోషంగా ఉన్న వాళ్ళు డ్యాన్సులు చేసి పాటలు పాడతారు, ప్లస్ పార్టీలు చేసుకోవడం, చక్కటి భోజనం. సో రథయాత్రలో ఈ విధంగా చక్కగా పాటలు పాడడం ఉంటుంది, మనం డ్యాన్సులు చేయడం ఉంటుంది.
ఇస్కాన్ ఇస్కాన్ కదా.
ప్రధానంగా చక్కగా రథయాత్ర మార్గం అంతా కూడా ప్రారంభం తర్వాత కూడా చక్కగా అందరికీ విందు భోజనం ప్రసాదాలు ఉంటాయి. అంటే అందరూ కూడా ఈ రథయాత్రకు ఉద్దేశం ప్రతి సంవత్సరం చేయడానికి ఉద్దేశం మన ఊళ్ళో వాళ్ళు కూడా, మన ఎమ్మెల్యే గారు కూడా అప్రిషియేట్ చేశారు. ఇస్కాన్ చాలా చక్కటి ప్రచారం చేస్తుంది. వెనక రథయాత్రలో ఆయన మాట్లాడుతుంటే మేము విన్నాము. బట్ ఆయన అన్నాడు, ఇస్కాన్ వాళ్ళ మందిరానికి కూడా మనం కృషి చేయాలని చెప్పి. ఇస్కాన్ మందిరం అంటే ఒక రకంగా మీరు ఏ రకంగా ఈ స్కూళ్ళు, పాఠశాలలు, కాలేజీలు ఎందుకు పెడతాం, జనాల్ని ఎడ్యుకేటెడ్ పీపుల్ చేయడానికి వాడిని. అదే రకంగా సభ్య వ్యక్తులను తయారు చేయడానికి ఈ ఆధ్యాత్మిక జ్ఞానం, కొద్దిగా ఈ జపము, ధ్యానం, కొద్దిగా భగవంతుడిని కొద్దిగా అంటే మానవులు మానవులు కాకపోతే భగవంతుడిని ఎవరు పూజిస్తారు?
మన ఈ రోజుల్లో ఇది పట్టించు.
అత్యంత వైభవంగా గత రథయాత్రలకు మించి ఈ జగన్నాథ రథయాత్ర డిసెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజున కావలి పురవీధుల మీదుగా ఈ జగన్నాథుడు వస్తున్నాడు. పదవ రథయాత్ర సాగుతుంది. ఇప్పుడే రథయాత్ర మార్గం మన స్వామివారు చెప్పారు. సత్యనారాయణ స్వామి గుడి నుంచి కచేరిమెట్టు మీదుగా cooperative colony, Christianpet main road, trunk road, కృష్ణాలయం వీధి, పాతూరు, కృష్ణుడు బొమ్మ, ఐదు వందల సెంటర్, డిఎంఆర్ కళ్యాణ మండపం ముగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ రథయాత్రలో విశేషంగా మన కావలి చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంత ప్రజలు, గ్రామ ప్రజలు, టౌన్ టౌన్ పట్టణ వాసులు అందరూ పాల్గొని అత్యంత దిగ్విజయంగా వైభవంగా ఈ రథయాత్ర ముగింపు కార్యక్రమం జరిగి చేయాలని ఆ దేవదేవుడు ఆ జగన్నాథుని ఆశీస్సులు మన కావలి ప్రజలందరికీ ఎల్లవెల్ల అందిస్తున్నారు. మరి ఈ జగన్నాథ రథచక్రాలు జగన్నాథ మన ఆ రోజు ఆ రథము వస్తుంది. ఆ జగ ఆ రథాన్ని లాగి జగన్నాథుని ఆశీస్సులు పొంది మన కావలి పట్టణం పునీతం కావాలని మనందరం దానికి సహకరించి ఈ రథయాత్ర దిగ్విజయంగా కావాలని కోరుకుంటున్నాము.
హరే కృష్ణ. ఇస్కాన్ nellore ద్వారా మన nellore జిల్లా చుట్టుపక్కల ఈ కావలి, గూడూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేట, nellore ఇక్కడంతా కొంచెం వేరు వేరు సమయాల్లో ఈ రథయాత్ర. ఈసారి మన కావలిలో రథయాత్ర పదోసారి జరుగుతుంది. ఈ రథయాత్ర డిసెంబర్ పదమూడు శనివారం, వచ్చే నెల డిసెంబర్ పదమూడు శనివారం రథయాత్ర జరుగుతుంది.
శనివారం.
రథయాత్ర సందర్భంగా రథయాత్ర ముందర ఇట్లా మామూలుగా కూడా మేము ఇస్కాన్ ప్రచారంలో భాగంగా ఈ భారతదేశంలో ఉండేటువంటి వ్యక్తులు ఏ రకంగా వాళ్ళు విశ్వగురు అని మొత్తం భారతదేశం విశ్వగురు అంటే విశ్వగురు అని చెప్పుకోవడానికి భారతీయులు ఎలా బతకాలా, ఎలాంటి జీవిత విధానం మన భారతీయులు మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది. ఈ రథయాత్ర ఇది ఒక పెద్ద ఉత్సవం లాగా పెట్టి దీని ద్వారా జనాలందరికీ కొద్దిగా ఈ ఈ భగవద్గీత, తర్వాత మెడిటేషన్ మీకు తెలుసు, రథయాత్రలో నాలుగైదు గంటలు ఈ హరే కృష్ణ కీర్తన కదా, మీరు గత రథయాత్రలో కూడా విన్నారు, చూశారు. ఈ రథయాత్రలో ప్రారంభం నుంచి ఆఖరి దాకా ఈ మంత్ర మెడిటేషన్, నామ సంకీర్తన అనేది. సో ఎందుకు ఇది అవసరం ప్రపంచానికి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ విడాకులు కానీ లేదా కమ్యూనిటీల మధ్య ఘర్షణలు కానీ, ఈ విధంగా సమాజం అంతా కూడా విభేదాలతో ఈ విధంగా అంటే సమాజంలో డెవలప్మెంట్ అనేది ఉండదు. అంటే గొడవ మన కాన్సన్ట్రేషన్ దాటిపోయి. అంటే భగవద్గీత అది చాలా చక్కటి గ్రంథం. దాన్ని మనం సనాతన ధర్మం లేదా ఆధ్యాత్మిక జీవితం అంటాం. సో భక్తి వేదాంత స్వామి ప్రభుపాద ఈ భగవద్గీత తీసుకెళ్ళి వేరే ప్రపంచంలో జనాలందరూ కూడా సభ్యతతో బతకడం, ఇది మంచి చెడు తెలుసుకొని, పాపం పుణ్యం తెలుసుకొని, ఏది ఆనందదాయకం ఏది దుఃఖదాయకం ఈ విషయాలన్నీ కూడా. అంటే ఈ రథయాత్రలో మనం ఎంతోమంది దక్షిణ భారతదేశం బాంబే వైపు నుంచి చాలామంది లీడర్స్ మేము పాల్గొంటున్నాం అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. ఫార్వర్డ్ చేశారు, వస్తున్నారు కొంతమంది, నలుగురు ఐదుగురు ఇస్కాన్ లీడర్స్ వస్తున్నారు. మామూలుగా భక్తులు అన్ని ప్రాంతాల నుంచి, ముఖ్యంగా మన తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు నుంచి చుట్టుపక్కల భక్తులంతా వస్తున్నారు.
ఈ కృష్ణ బలరామ రథయాత్ర గత పది సంవత్సరాలుగా మన కావలి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో ప్రసిద్ధి చెందింది. చాలామంది కూడా దాన్ని ఇష్టపడుతున్నారు, దాంట్లో పాల్గొనడానికి కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. మేము గత పదిహేను రోజుల నుంచి చుట్టుపక్కల పల్లెటూర్లందరిలో అన్నింటిలో కూడా ఈ పాంప్లెట్స్ ఇవ్వడం, వాళ్ళ వివరాలు తెలియజేయడం అది చేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా మా దగ్గరికి వచ్చి వివరాలు కూడా తెలుసుకుంటున్నారు. ఈ రథయాత్ర డిసెంబరు పదమూడో తారీఖు శనివారం మధ్యాహ్నం రెండు గంటలకి మన కావలి పట్టణంలో సత్యనారాయణ స్వామి వారి గుడి వద్ద నుండి ప్రారంభమవుతుంది. అలాగే ట్రంక్ రోడ్ మీదుగా ఫైర్ ఆఫీస్ రోడ్లో వెళుతుంది. తర్వాత కోఆపరేటివ్ కాలనీ, తర్వాత క్రిస్టియన్ పేట మెయిన్ రోడ్లో నుంచి మళ్ళీ ట్రంక్ రోడ్లోకి వచ్చి విష్ణాలయం వీధిలో గుండా పాతూరులోకి ఎంటర్ అయ్యి తర్వాత ఐదులాంధ్ర సెంటర్లో మళ్ళీ ట్రంక్ రోడ్లో కలిసి, అలాగే ఆఖరి చివరి ప్రోగ్రాం విశేషంగా ఉంటుంది. ఎంతోమంది సాధువులు, భక్తులు వాళ్ళందరూ కూడా పాల్గొని వాళ్ళందరినీ మనం తిలకించే అవకాశం, వాళ్ళందరి దగ్గర నుంచి మనం మంచి మాటలు వినే అవకాశం, అలాగే అందరికీ భోజన ప్రసాదాలు కూడా ఏర్పాటు ఉంది. ఈ రథయాత్ర ఆఖరి ముగింపు కార్యక్రమం డిఎంఆర్ నారాయణ కళ్యాణ మండపం వద్ద ముగియనున్నది. సో మాకు రకరకాలుగా ఈ సామాజిక నుంచి కూడా అందరూ కూడా ఈ police department, fire department, municipality department, అలాగే ప్రజల నుంచి కూడా చాలా ఉత్సాహంగా సహాయ సహకారాలు కూడా అందుతూ ఉన్నాయి. సో ఈ రథయాత్రని జయప్రదం చేసి అందరూ కూడా ఈ లాభాన్ని ఈ లాభం అందరికీ అందేలా అందరి అందరి వైపు నుంచి ఆహ్వానం అందిస్తున్నాం. హరే కృష్ణ.